అది మంచిగా కలిపి ఉంది. ఇప్పుడు నీకు ఇట్లా కరెక్ట్ వచ్చి తాకితే దెబ్బ తాకుతుందా, ఇట్లా తాకితే దెబ్బ తాకుతుందా? వచ్చి తాకితే ఇట్లా వచ్చి తాకుతుంది.
కరెక్ట్ వచ్చి తాకితే తాకుతుంది.
అది డైరెక్ట్గా ఇల్లుకు దెబ్బ పెట్టింది. అది ఆగ్నేయం మూతపడ్డది. మనం సంబరం చేసిన పని, మన కోసం అనుకూలత ఉన్న పని పోయి ఇల్లును కొట్టి పడేసింది. అది ఏమైందంటే అప్పుడు మనకు ఉపయోగపడ్డది, ఇవాళ మనకు కాటేస్తుంది అది. నేను ఇట్లాంటి ఎన్నో సెట్ చేసినవన్నీ పెళ్ళిళ్ళే కానీ ఉద్యోగాలే కానీ అనేక రకాలకు కొన్ని వాస్తే మూలం. మనకి ఇల్లు చక్కగా ఉంటే అన్ని సెట్ అవుతాయి.
మరి
దీంట్లో ఇంకొకటి ఏం తెలుసా, ఇంకొక విషయం, చిన్న విషయం తెలుసుకోవాల్సింది. దీనివల్ల పెద్దోళ్ళకు కూడా ఎఫెక్ట్ డైరెక్ట్ కొన్ని కలిసి రావు. రెండోది ఇంకోటి ఏంటంటే కొన్ని తిరగవు. అది ఆగ్నేయం చాలా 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 ఇల్లుకు మోసం. నేను ఇప్పుడు రెండోసారి మూడోసారి చెప్పబట్టి ఆయన అప్పుడు దీన్ని కట్టింది
మరి ఆయననే వాళ్ళని అడిగి కడితే అయిపో.
అంటే ఇది కట్టడం కోసం మామూలుగా చేసిండ్రా.
ఏంటంటే ఉండటానికి
దీన్ని ఏం చేసిండంటే ఈయన
అది సౌలభ్యం కోసం వేసేది తప్ప
పోయింది అన్నట్టు.
పర్మనెంట్ కోసం కాదు అది.
ఎవడు కాదు అంటే అన్న వడ్ల గిట్ల పనికొస్తుంది నాకు కానీ ఆడు ఉపాయం చేసి దాని మీద హైట్ చేసిండాడు. ఇంకోటి తెలవకయ్యా కూడా ఆయన ఉపాయం చేసే చేయలేదు కానీ
పనికిరాని ఎందుకు చేస్తే
మన
సిస్టర్
అన్న ముగ్గురు
ముకుందాం అంటున్నా తెలుసు.
మీ అయ్యరాజు బాగానే. కానీ ఒకటేంటంటే మనకి ఇటు బరువు ఉండొద్దు అంటారు, మెయిన్ అయితే ఇటు బరువు ఉండొద్దు అంటారు. కాకపోతే ఇది మరి ఎగస్ట్రా.
అయితే ఏమైందంటే ఇక్కడ బరువు అంటే ఏమవుతుందంటే ఫస్ట్ మనము ఈ ఇల్లు 4 గుంటల 10 పైసలు ఎంత ఉందా ఇట్లా. ఇప్పుడు ఇది ఈ దీంట్లో వచ్చేసి ఈయన ఇల్లు ఇక్కడ సెట్ చేసుకున్నాడు ఇల్లు. ఈయన ఏం చేసిన ఇక్కడ ఈ రేకులు వేసుకున్నాడు. అయితే ఇక్కడ ఏమైతుందంటే టోటల్ వచ్చేసి ఈ ఇల్లు టోటల్ వచ్చేసి ఆగ్నేయం దాటుతుంది పోయి. అప్పుడు ఏమైతుంది అంటే ఈ ఇల్లుకు టోటల్ లుక్కు పక్కకు పెడితే ఆగ్నేయం మొత్తం మూతపడ్డది.
ఇల్లు అనిపిస్తుంది, అదే పడుతుంది ఎదురుగా చూస్తాను.
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఏమంటారంటే దాన్ని అన్న వదిలిపెట్టి తమ్ముని పెళ్లి చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు ముందుగా అదే నాకు సలాం పెట్టంటుంది, ఇది పోయింది ఇక.
మరి ఇంకేంది,
అదే ఎదురుగా అదే పడుతుంది,
దీన్ని మింగేసింది అది.
అదే కూలబెట్టి అటు.
అది మింగేసుకో అంటే దీనివల్ల నేను దాన్ని ఏదో ఇట్లానే కాదు, అది ఉండే స్థానం అక్కడ మిస్ అయింది.
ఎదురుగా అదే నేను చెప్తా, ఎదురుగా అదే పడుతుంది, ఇది ఇల్లు పడుతుంది.
గురువుని కింద కూర్చోబెట్టి మిగతా వాళ్ళ పైన కూర్చున్నట్టు ఉంటుంది, అసిస్టెంట్ పైన
అసిస్టెంట్ పైన ఎక్కింది.
ఇప్పుడు అది తీసేస్తే
ఉంటుంది.
ఈయన పనితనం అట్లే ఉంటుంది.
ఇప్పుడు గల పని చేస్తుందా? ఇప్పుడు ఇది తీసేస్తాం అనుకో,
తీసేసినప్పుడు అది పనికొస్తుందా అంటే ఈ ఇల్లు ప్రకారంగా ఈ సపరేట్ గోడ పెడితే అది పనికొస్తుంది.
ఇది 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 పైన
కాకపోతే దానికి కొద్దిగా ఇసుంటే జరిగి మళ్ళీ గేటు పెట్టుకోవచ్చు, దానికి పెద్ద అట్లాంటిలే. ఈ ఇల్లు మొత్తానికి అట్నుంచే నడవాలంటే మాత్రం అది కూడా తప్పే. ఆ రోజు కూడా
సరే, ఇప్పుడు ఆ ఇల్లు తీసేస్తే ఈ దర్వాజాలు అవసరం లేదా మరి? ఆ ఇల్లు తీసేది
కంపల్సరీ దర్వాజాలు అవసరం దీనికి.
రోజు తర్వాత
తర్వాత ఎప్పుడైనా పెట్టాలి.
నువ్వు ఏ
ఇప్పుడు కొన్ని రకాల అడ్డుకు
ఇప్పుడు ఇది గోడ కట్టినాక ఇప్పుడు ఈ బేస్మెంట్ వెనక లేచి ఇట్లా గలవ పెట్టాలి ఇట్లా.
ఉమ్.
మరి నీకు అంత అవసరం ఏంది అటు పోవడానికి?
గీడ పెట్టుకున్నాను.
రండి అయితే కట్టెలు పిడికలు వేసుకున్నాక ఇబ్బంది కాదు.
పెట్టు పెట్టులే,
ఈడ పెట్టండి కదా సీను.
పెట్టకుంటే మనకు మళ్ళీ ఇబ్బంది కాదు బా.
ఏ పెట్టే నీకే.
గీడ
ఇప్పుడు ఆ సీను ఆడ పెట్టలేదా?
ఎట్లా కాదు, ఇట్లా ఎదురుగా రావాలి. అక్కడ సాడు పెడితే ఎట్లుంటుంది?
రేపు వస్తే మీరే ఆటేసుకోవాలి.
అక్కడ పెడితే మళ్ళీ దానికి గిడ బా.
ఆహాహా, లేదు, ఆ దాని సాయిగా అటు వస్తుంది, నువ్వు అటు సాయిగా పెట్టుకో.
కాదు,
గోడ సాయిగా
అటు ఇంత వస్తుంది, ఇటు ఇంత వస్తుంది. ఇక ఇప్పుడు చేసా అటు కొంత ఇటు కొంత.
అంటే అదే కానీ ఇప్పుడు ఇట్లా మనం పోవాలనుకుంటే
ఇటు పెట్టుకోరాదు, ఎన్నో అన్న పెట్టు.
మరి ఆడ పెడితే ఆ గలవకి ఎదురు కావట్లేదు, మళ్ళీ అది గలవ కావట్లేదా?
ఇటు తర్వాత పెట్టినప్పుడు అటే పెట్టు. ఇక
అంటే మధ్యలో పెడదాం.
గిడ గిన్నె పెడితే అయిపో.
ఇప్పుడు ఇట్లా చెట్టు
ఎడు పెట్టినా 2.5 ఫీట్లు పెట్టురే.
200 అదేనే ఇప్పుడు ఇదే సాయి పెట్టుకుంటే అయిపోతుంది ఊరికే.
సడన్గా తీసుకోవాలా, పుల్లో గిల్లో అటు వేయాలి, మళ్ళీ డోర్ వేసుకోవాలి అంతే.
ఆ కట్టెలు అట్లా పడతట్టు గంతే.
ఇట్లా ఇట్లా వేరే ఇట్లా.
మళ్ళీ ఇటు ఒకవేళ మనకు ఇది పూర్తి కంప్లీట్ గోడ కట్టినా కూడా ఇబ్బంది. మళ్ళీ నీకు అవతల ఎక్కడుందో ఆయన కడుక్కోవచ్చు.
అందుకని అయితే మనకు గలవదిలో పెట్టుకుంటే
గల్లకి ఎవడు వస్తాడు కానీ
అటు సైడ్ ఏంటి చిలకల?
కాలం
కాలువ
అదే మనం గడ్డి ఇట్లా పెట్టుకోవాలన్నదా
ఓహో, మన కట్టకాలవా?
అది ఎవరు రారు అలా?
ఎవరున్నా కదా.
ఎవడొస్తాడు కదా.
ఇప్పుడు మనకి సాయి గడ పోసుకుందంటూ దళం పెట్టుకుంటే గడ్డో గిడ్డో మనం పెట్టుకోవచ్చు.
బావ గిట్ ఎట్లా అంటావు బావ? మరి ఇది కూడా క్లోజ్ చేయాలి దారి.
ఇటు పై మరి ఇప్పుడు మీకు గిట్రా ఉన్నాక అది పెట్టుకోరా ఇక 16 పడింది
చూడండి మనకి
లేదు బా, ఇట్లా క్లోజ్ చేద్దాం. లేకపోతే ఒకసారి ఇక్కడ వరకు క్లోజ్ చేస్తే అయిపోద్ది కదా.
చేయాలి.
దీంతో అవసరం లేదు కదా.
దీన్ని కలుపుకో మధ్యలో, కలుపుకొని పైకి లేపు.
దీనికి ఇట్లా కలిపి పెడితే ఇంత హైట్ లేకుండా అయిపోతుంది.
పెట్టాల్సిందే. పెట్ట ఇప్పుడు అది మీది కాదు కదా అవుతుంది.
అవుతుంది మన కదా. గట్టి అక్కడ, గట్టి అక్కడ
గిట్టే పక్కనే ఇదే ఇక గిట్టే. ఈ ప్లేస్ మనం ఎట్లా వాడుకోలే కానీ ఇక్కడ పెట్టుకుంటే అయిపోతుంది. మనం అట్లా
ముయ్యి ఇడ పెట్టుకోరి.
ఇది వచ్చా.
ముయ్యి ఎందుకు ఇళ్ళకి ఇది ఒకటి ఇది ఒకటి వస్తే మంచిది కాదు. ఇటు నాయరు తొక్కొద్దు.
ఈడ కూడా అవసరం లేదా, మనం నార్మల్ మీరు నై తీసుకుంటే సరిపోద్దా?
ఏం అవసరం లేదు.
ఆ గోడ సాయి గోడ పెడితే అయిపోద్ది.
ఆ గోడ సాయి.
నాలుగు.